హలో అండి, హాయ్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో అయితే నేనైతే పట్టు చీర చూపిస్తున్నాను. ఈ పట్టు చీరలో అయితే జాకెట్ వస్తుంది కదా, ఈ జాకెట్ అయితే నేనైతే మీకైతే కట్ చేసి అయితే చూపిస్తాను. ఈ జాకెట్ అయితే ఆది బ్లౌజ్తో అయితే కట్ చేస్తున్నాను నేను. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండానైతే ఫుల్గా అయితే మొత్తం చూడండి, అలా చూస్తేనే మీకు అర్థమవుతుంది. నేనైతే ముందుగా అయితే ఈ శారీలోంచి బ్లౌజ్ వస్తుంది కదా, ఈ బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నా. మనకైతే ఇదైతే బార్డర్ అయితే పెద్దగా ఉంది, ఒక సైడ్ బార్డర్ పెద్దగా వచ్చి ఇంకో సైడ్ అయితే చిన్నగా వచ్చింది. నేనైతే కట్ చేస్తున్నా. ఇలా అయితే శారీలో వచ్చింది అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత అయితే మనమైతే ఇలా స్ట్రైట్గా అయితే కట్ చేయాలి. స్ట్రైట్గా అయితే కట్ చేస్తే నీట్గా వస్తుంది మనకైతే. కట్ చేసిన తర్వాత అయితే ముందుగా మనం లైనింగ్ బ్లౌజ్ కదా, లైనింగ్ బ్లౌజ్ కాబట్టి లైనింగ్ అనేది కట్ చేసుకోవాలి ముందుగా. ఇదైతే మనకు లైనింగ్ అయితే కట్ చేసి చూపిస్తున్నాను మీకు. మనకు ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఖర్చులు అయితే అటు సైడ్ ఉండాలి. ఫోల్డింగ్ మన వైపు అయితే ఇటు సైడ్ అయితే మన సైడ్ అయితే పెట్టుకొని ఖర్చులు అటు సైడ్ అయితే చూసుకోవాలి. కిందికి అయితే క్రాస్ వస్తుంది కదా క్లాత్ అనేది, ఇలా అయితే స్ట్రైట్గా స్లేట్ తోటి అయితే స్ట్రైట్గా అయితే ఈ మార్కింగ్ అయితే పెట్టుకొని అయితే మనమైతే ఇలా నీట్గా అయితే కట్ చేసుకోవాలి. స్ట్రైట్గా క్లాత్ అనేది మనం అలానే కట్ చేసుకుంటే మనం ఈ లైనింగ్ కట్ చేసుకున్న తర్వాత అది కట్ చేసుకునేటప్పుడు దానిపైన వేస్తే సరిగా ఉండదు. కాబట్టి ఇలా మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఆది బ్లౌజ్ అయితే తీసుకోవాలి. ఆది బ్లౌజ్ అయితే తీసుకొని చూడండి, మనం వీపు దగ్గర ఆడ షోల్డర్ దగ్గర అయితే చూసుకోవాలి. కిందికి కుట్టుకైతే వదులుకోవాలి, వీడియోలో అయితే కనిపిస్తలేదు. కిందికి కుట్టుకు వదులుకోవాలి, పైన కూడా కుట్టుకు వదిలేసి మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా స్కేల్ పెట్టుకొని అయితే స్ట్రైట్గా అయితే లైన్ డ్రా చేసుకోవాలి. లైన్ డ్రా చేసుకున్న తర్వాత మనకి ఇది బ్లౌజ్ ఉంటుంది కదా, అది బ్లౌజ్ ఇదైతే పక్క ఇట్లా అయితే పట్టుకొని నెక్కు మధ్యలో ఇలా అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని సైడ్లకు ఉంటుంది కదా, పక్క సైడ్లకి అటు సైడ్ అయితే మనం మార్కింగ్ అని అయితే పెట్టుకోవాలి. వెడల్పు అనేది చూసుకోవాలి. ఇలా వెడల్పు చూసుకొని అయితే మనం ఇలా అయితే లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత స్ట్రైట్గా అయితే స్కేల్ పెట్టి అయితే లైన్ అనేది గీసుకున్న తర్వాత క్లాత్ అనేది స్ట్రైట్గా అనుకోవాలి. ఇదైతే క్లాత్ అయితే దానికి అతుక్కొని ఉంది కాబట్టి నేనైతే అటు ఇటు కదిలైతే చూపిస్తున్నాను మీకు. మరి ఇట్లా లూజ్గా ఉంటే మాత్రం కనిపించేది. ఇప్పుడు షోల్డర్ దగ్గర భుజాలు ఉంటాయి కదా, ఆ భుజాల దగ్గర కరెక్ట్గా పట్టుకొని నెక్ అయితే చూసుకోవాలి. భుజాలు రెండు అక్కడ అటు సైడ్ ఇటు సైడ్ అయితే స్ట్రైట్గా పట్టుకొని నెక్ దగ్గర కిందికి ఇదైతే మనం భుజాల దగ్గర అయితే ఇలా పెట్టుకొని అయితే చూసుకోవాలి. చూడండి, నెక్ దగ్గర అయితే కిందికి, వీపు దగ్గర అయితే పెట్టయితే కిందికి కుట్టు వదులుకోవాలి. మళ్ళీ ఆడ నెక్ దగ్గర కూడా పైకి కుట్టుకైతే వదలాలి. వదిలేసి అయితే మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని మళ్ళీ మనకు భుజాలు ఉంటాయి కదా, భుజాల దగ్గర అయితే రెండు భుజాలు కరెక్ట్గా పట్టుకొని నెక్ కిందికి ఉంటుంది కదా, నెక్ కిందికి పట్టుకొని మనం భుజాల దగ్గర నుంచి ఇలా పెట్టుకోవాలి. టేప్ అయితే అస్సలు వాడట్లేదు. చూడండి, నేను 3 ఇంచులు అయితే తీసుకొని అయితే పెట్టుకున్నా. ఇంకెక్కువ ఉన్న వాళ్ళకైతే 3 ఇంచుల కన్నా ఎక్కువ పెట్టుకోవచ్చు. మరీ ఇట్లా తక్కువ ఉన్న వాళ్ళకైతే 3 ఇంచులు సరిపోతాయి. మరి ఇంకా సన్నగా ఉన్న వాళ్ళకి నెక్ అయితే ఇలా అయితే డ్రా చేసుకోవాలి. రౌండ్గా వచ్చేటట్టు అయితే చూసుకోవాలి నెక్ అనేది. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం భుజాలు అయితే చూసుకోవాలి. కిందికి వీపు దగ్గర అయితే చూసుకొని మనం కిందికి కుట్టు వదులుకోవాలి. చూడండి, అక్కడ కనిపిస్తుంది కదా వీడియోలో, కుట్టు వదిలేసి పైన చంక దగ్గర కూడా పైకి కుట్టు వదులుకోవాలి. ఇప్పుడు భుజాలు అయితే చూసుకోవాలి. భుజాలు ఇటు సైడు మనం నెక్ దగ్గర కుట్టుకైతే వదలాలి. ఇటు సైడ్ కుట్టుకు వదులుకొని ఇటు సైడ్ మనం ఇటు సైడ్ కూడా కుట్టుకేం వదలాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఆడ ఉంటుంది కదా క్లాత్ అనేది. ఇట్లా స్కేల్ పెట్టి అయితే స్ట్రైట్గా అయితే లైన్ గీసుకోవాలి. చూడండి, ఇలా గీసుకొని అయితే డ్రా చేసుకోవాలి లైన్ అనేది. మధ్యలో అయితే మీకు స్కిప్ చేస్తే మాత్రం అసలు అర్థం కాదు. ఇలా అయితే చూస్తే మాత్రం మీకు అర్థమవుతుంది. ఇప్పుడు నెక్ దగ్గర నుండి సంక దగ్గర అయితే ఇలా పట్టుకొని అయితే కొద్దిగా మనం డీప్ అయితే తీసుకోవాలి. చూడండి, వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలా మార్కింగ్ అయితే పెట్టుకొని డీప్ గీసుకొని ఇప్పుడు ఇట్లా రౌండ్గా అయితే లైన్ అయితే గీసుకోవాలి.
కూర్చుంటుడేనా?
ఇట్లా రౌండ్గా లైన్ గీసి చూడండి, మనకి ఇట్లా సైడ్లకి పక్కలకి కలుపుకోవాలి.
నీ చెయ్యే కనిపిస్తుంది. ఎవడన్నా గట్ల తీస్తాడే తీసుకుంటున్నాడు కానీ ఇటు అడ్డం పెట్టుకుంటారు, పొడుగులో పెట్టి తీస్తారు ఎవడన్నా.
ఇప్పుడైతే మొత్తం అయితే అయిపోయింది. చూడండి, ఇలా మొత్తం గీసుకున్న తర్వాత అయితే మనం ఇప్పుడైతే కట్ చేసుకుందాం. నెక్ దగ్గర అయితే మెల్లగా ఇలా రౌండ్గా అయితే కట్ చేసుకోవాలి. రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత పైకి కూడా మనం మార్కింగ్ పెట్టాం కదా, దానిపైనుంచి అయితే కట్ చేసుకోవాలి. అటు ఇటు అయితే కానీయకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేయాలి. మనం ఆది బ్లౌజ్ తోటి కట్ చేసినాం కదా, కొలతలు చూసినప్పుడు అయితే కరెక్ట్గా చూసుకోండి, చూస్తే మాత్రం మీకు అర్థమవుతుంది. మనం ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు బ్లౌజ్ అనేది. లైనింగ్ బ్లౌజ్ అనేది మామూలు బ్లౌజ్ అయినా సరే కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా ఈజీగా మొత్తం కూడా ఇలా కట్ చేసుకోవాలి. కిందికి కూడా వీపు దగ్గర కూడా ఇలా అయితే కట్ చేసుకోవాలి. పక్కల సైడ్ కూడా వీడియోలో కనిపిస్తుంది కదా, కనిపించేటట్టుగా అయితే కట్ చేయాలి. నేనైతే కట్ చేస్తున్నాను చూడండి, కట్ చేసుకున్నా నేనైతే. మనం అసలు టేప్ అనేది వాడలేం కదా, టేప్ మొత్తానికి యూజ్ చేయకుండా అయితే నేనైతే బ్లౌజ్ అనేది అయితే కట్ చేశాను చూడండి. మనం ఇక్కడ భుజాల దగ్గర పట్టుకొని అయితే ఇక్కడ మనం డాట్స్ అయితే పెట్టుకోవాలి. మనం ఎందుకంటే వెనకాల డాట్స్ పెట్టుకుంటాం కదా, పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసినాం కదా, ఇదైతే ఇలా వేసుకొని మనమైతే క్రాస్ అయితే వేసుకోవాలి. క్రాస్ కటింగ్ అయితే ఇలా అయితే క్రాస్గా వేసుకొని అయితే కట్ చేసుకోవాలి. మామూలు కటింగ్ అయితేనేమో ఇట్లా అయితే మనం స్ట్రైట్గా అయితే వేసి అయితే కట్ చేసుకోవాలి. చూడండి, నేనైతే బ్లౌజ్ అయితే వేసి అయితే నేను దానిపైన నుంచి అయితే మార్కింగ్ అయితే వేస్తున్నాను. మనం బ్యాక్ పార్ట్ కట్ చేసినాం కదా, బ్యాక్ పార్ట్ కట్ చేసింది దానిపైన వేసుకొని అయితే మనం ఇలా చాక్ పీస్ తోటి అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. మొత్తం కూడా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత మన నెక్ కూడా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకు ముందు ఉంటుంది కదా ఉక్సు పట్టి, ఎప్పుడైనా కూడా మనం ముందు నెక్ అనేది ఉక్సు పట్టిని పట్టుకొనే చూడాలి. మనం కిందికి కుట్టు కొదులుకోవాలి, పైకి కూడా కుట్టు కొదలాలి. పెట్టుకొని ఇప్పుడైతే మార్కింగ్ అయితే చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఇప్పుడు మనం పైన చాక్ పీస్ తోటి అయితే మనం పెట్టుకోవాలి. పెట్టుకొని చూడండి, మనకైతే నెక్ ముందుకు కూడా చూసుకోవాలి, మనకు కరెక్ట్ ఉందా లేదా అనేసి అయితే చూసుకోవాలి. చూడండి, నాకైతే కరెక్ట్గా అయితే వచ్చింది. ఇప్పుడైతే మనం డ్రా చేసుకొని అయితే కట్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా మనం ముందుకైతే ఉక్స్ పట్టి పట్టుకొనే చూడాలి నెక్ అనేది, ఎందుకంటే మనకు ఉక్స్ పట్టితోటి మనకు కరెక్ట్ వస్తుంది. కాజా పట్టి అని చూసుకోవద్దు ఎప్పుడైనా. ఇప్పుడైతే మనం క్రాస్ పట్టికి కొద్దిగా ఫోల్డింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ను ఫోల్డింగ్ చేసుకొని అక్కడ వరకు స్ట్రైట్గా వేసుకొని మనం ముందుకు రాగానే కొద్దిగా క్రాస్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తుంది కదా, అలా చూపిస్తున్నట్టుగా అయితే క్రాస్ చేసుకొని అయితే లైన్ అయితే గీసుకోవాలి. ఇప్పుడు మనం మొత్తం గీసుకున్న తర్వాత ముందు పార్ట్కి సంక దగ్గర అయితే కొద్దిగా అయితే మనం డీప్ అనేది తీసుకోవాలి. చూడండి, మన వీడియోలో చూస్తున్నారు కదా, డీప్ అయితే డీప్ అయితే డ్రా చేసుకొని ఇప్పుడైతే మనం కట్ చేసుకుందాం. ముందుగా మనమైతే నెక్ దగ్గర నుంచి అయితే కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేయాలి. కట్ చేసుకొని మొత్తం కూడా ఇలా కట్ చేయాలి. మనం ఆది బ్లౌజ్ తోటే కట్ చేసాం కాబట్టి మనకు కరెక్టే వస్తుంది. మనం టేప్ తోటి ఏం చూడట్లేదు కాబట్టి మనకు బ్లౌజ్ ఇస్తారు కదా, బ్లౌజ్ ఇచ్చినప్పుడు వాళ్ళకి కరెక్ట్గా ఉన్నదైతే ఏమనాలి, లూజ్ కానీ ఇది కానీ ఉన్నా కానీ మనం సెట్ చేసి అయితే కుట్టచ్చు. మనకు ఆది బ్లౌజ్ అనేది ఇచ్చినప్పుడు కరెక్ట్ ఉందా లేదా అనేసి అయితే అడగాలి. అడిగి అయితే మనం చూసుకొని అయితే తీసుకోవాలి. మనకు అయితే ఈ క్రాస్ పట్టీ అని అయితే 3 ఇంచులు అయితే ఉంటుంది కిందికి. మనం కట్ చేసుకొని కుట్టుకునేసరికి అయితే 3 ఇంచులు ఉంటుంది. మనం కుట్టేసరికి 3 ఇంచుల కన్నా ఎక్కువనే అవుతుంది. 3, 3.5 అవుతుంది. మొత్తం అయితే ఇలా కట్ చేసుకున్న వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న దాన్ని అయితే బ్యాక్ పార్ట్ ఉన్నది కదా, బ్యాక్ పార్ట్ పైన దానిపైన అయితే వేసుకోవాలి. వేసుకొని చూద్దాము. ఇప్పుడైతే మనం ఇప్పుడు డాట్స్ అనేది అయితే పెట్టుకోవాలి. మనం ముందుకైతే డాట్స్ పెట్టుకుంటాం కదా, షోల్డర్ దగ్గర చూసుకొని ముందుకి ఇటు సైడు సంక దగ్గర 3 డాట్స్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని అయితే చాక్ పీస్ తోటి అయితే మార్కింగ్ అయితే పెట్టుకోవాలి మనం ముందుకి వెనక్కి. మనకి ఎందుకంటే తెలుస్తుంది వెనకదా ముందుదా అనేది. నేనైతే పెట్టుకున్నాను చూడండి, మనకైతే కరెక్ట్గా వచ్చింది చూడండి. మనకు అక్కడ కూడా డీప్ అనేది అయితే డీప్ అయితే వచ్చింది. ఇప్పుడు మనకు క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్లో మనమైతే హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. మనకైతే ఇప్పుడు మనం 4 అయితే లైన్ ఇట్లా అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అయితే మనకైతే ఈ హ్యాండ్స్ అయితే పొడవుగా ఉన్నాయి, పొడవు పొడవు చేతులు కాబట్టి మనం అది బ్లౌజ్ తీసుకొని అయితే మనం కొలత అయితే చూసుకోవాలి మనకు హ్యాండ్స్ ఎంత పెద్దగా ఉన్నాయి అనేటి. చూడండి, మనకి ఇది ఉక్స్ పట్టిదే చూడాలి ఎప్పుడైనా. హ్యాండ్స్ కూడా ఉక్స్ పట్టి దేనికి కూడా మనం కాజా పట్టిది అయితే చూసుకోవద్దు. మనం కొలతకు ఎప్పుడైనా కూడా ఉక్స్ పట్టి దాన్ని పట్టుకొనే చూసుకోవాలి. హ్యాండ్స్ కానీ ముందుకు నెక్ కానీ ఏదైనా కూడా మనం ఉక్స్ పట్టి సైడ్దే చూసుకోవాలి. మనకు హ్యాండ్స్ చూడండి, పైన కుట్టుకైతే వదులుకోవాలి, ముందు కిందికి కూడా కుట్టుకు వదులుకోవాలి. వదులుకోవాలని అయితే లైన్ అయితే ఇట్లా స్ట్రైట్గా అయితే డ్రా చేసుకోవాలి.
ఇలా డ్రా చేసుకున్న తర్వాత మళ్ళీ మనం బ్లౌజ్ తీసుకొని అయితే మనం కిందికి కుట్టు మందం అయితే వదలాలి. వదిలేసి మళ్ళీ మనకు సంక దగ్గర డీప్ ఇట్లా ఉంటుంది కదా, అది కూడా తీసుకోవాలి. కిందికి కుట్టు వదులుకొని మనకు పైకి ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ లైన్ డాట్ అయితే పెట్టుకోవాలి. చూడండి, మనకు కొద్దిగా కొంచెం అనేది డీప్ అనేది తీసుకొని అయితే కట్ చేసుకోవాలి లైనింగ్ అయితే. చూడండి, ఇప్పుడైతే కట్ చేసుకోవాలి. మనకి ఇక ముందు పార్ట్ వెనక పార్ట్ హ్యాండ్స్ కూడా వచ్చేసినాయి కదా మనకు కటింగ్. ఇప్పుడు మనం డాట్స్ అయితే ఇవైతే పెట్టుకోవాలి మనం మార్కింగ్ అనేది మనకు హ్యాండ్స్ దగ్గర అక్కడ. ఇప్పుడైతే మనకు ఇందులో క్రాస్ పట్టీలు అయితే కుట్టుకోవాలి. మనకు ముందు పార్ట్ ఉంటుంది కదా, ఆ ముందు పార్ట్ది అయితే తీసుకొని అయితే దానిపైన పెట్టుకొని అయితే క్రాస్ పట్టీలు అయితే కట్ చేసుకోవాలి. మనకి ఇటు సైడ్ అయితే కొద్దిగా తక్కువ పెట్టుకోవాలి, ఎందుకైతే మనం ఈ డాట్స్ పెట్టుకుంటాం కదా, మనం పెట్టుకుంటే ఆ కుట్టు పోతుంది కాబట్టి కొద్దిగా తక్కువ పెట్టుకోవాలి. పెట్టుకొని అయితే ఇప్పుడు నేను కట్ చేస్తున్నా. కొద్దిగా వెడల్పు కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనకు కుట్టుకు పోతుంది కదా, మనం కుట్టుకునేసరికి 3 ఇంచెస్ అయితే అవుతుంది. అది మనం 3.5 తీసుకోవాలి. అంటే నేను బ్లౌజ్ తోటే చేసినా కానీ చెప్తున్నా, టేప్ తోటి అయితే ఏం వాడలే. ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది హుక్స్ పట్టికి వీప్ పట్టికి అనేది అయితే వస్తుంది. ఇప్పుడు చీరలో వచ్చిన బ్లౌజ్ పీస్ ముందుగా అయితే మనకు అంచు పెద్దగా ఉంది కాబట్టి నేనైతే ముందు హ్యాండ్స్ కట్ చేస్తున్నా. మనకి ఇటు హ్యాండ్స్ కట్ చేస్తేనే మనకి ఇది కూడా స్ట్రైట్గా ఉంటుంది. ఇది చూడండి, మనకు ఫ్లవర్స్ అనేటివి ఇటే స్ట్రైట్గా ఉన్నాయి కదా, వెనక సైడ్ విప్ కూడా ఇవి స్ట్రైట్గా వస్తాయి. అటు సైడ్ కట్ చేసుకుంటే కిందికి అనేటివి ఉంటాయి. వాళ్ళైతే వీప్కి అయితే ఏం పెట్టకమన్నారు కాబట్టి నేనైతే పెట్టట్లేదు, ఓన్లీ చేతులకే అంచొచ్చింది అయితే పెడుతున్నా. చూడండి, ఇలా అయితే మనము డైరెక్ట్ లైనింగ్ ఆల్రెడీ కట్ చేసినాం కాబట్టి లైనింగ్ అనేది వేసి అయితే ఇలా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే మనం బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకుందాము. మనమైతే ఇదైతే స్ట్రైట్గా వేసుకోవాలి. ఆల్రెడీ మనం లైనింగ్ది కట్ చేసినాం కాబట్టి లైనింగ్ అనేది దానిపైన వేసుకొని అయితే కట్ చేసుకోవాలి. ఇదైతే జారుతూ ఉంటుంది కాబట్టి పట్టుచారు ఇట్లా మొత్తం క్లాత్ అనేది పైకి లేస్తుంది కాబట్టి నేనైతే పైన ఒక బాక్స్ లాంటిది పెట్టుకొని అయితే కట్ చేసుకున్నా. ఎందుకంటే ఏదన్నా ఒకటి పైన పెట్టుకొని కట్ చేస్తే మనకి ఈజీగా ఉంటుంది. మనకు కట్ చేసినప్పుడు అయితే ముందుకు అనేది జరుగుతుంది కాబట్టి నేనైతే ఇలా వేసుకొని అయితే కట్ చేసుకున్నా. చూడండి, ఇలా అయితే కట్ చేసిన.
కట్ చేసుకున్న తర్వాత ఇవి కూడా మనం డాట్స్ అనేటివి పెట్టుకోవాలి. లైనింగ్ దానికి కూడా లైనింగ్కి పెట్టుకున్నాం కదా, ఎందుకంటే మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. మనకు రెండు కూడా ఒక దగ్గరగా ఉండి మనకు ఈజీగా తెలిసిపోతుంది కుట్టేటప్పుడు. మళ్ళీ తర్వాత పెట్టుకుంటే అటు ఇటు అనేది అవుతుంది కాబట్టి మనం కట్ చేసినప్పుడే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది మళ్ళీ సరిగా ఫోల్డింగ్ చేసుకొని మనం క్రాస్ కటింగ్ కాబట్టి అది కూడా ముందు పాటు క్రాస్ అనేది వేసుకొని అయితే కట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా క్రాస్ అయితే వేసుకోవాలి. ఇలా క్రాస్ వేసుకొని అయితే కట్ చేసుకోవాలి. నేనైతే క్రాస్ వేసుకున్న బాక్స్ పెట్టుకొని అయితే కట్ చేస్తున్నా. అదైతే అటు ఇటు అంటుంటే నాకైతే పైకి లేస్తుంది, అందుకోసమని బాక్స్ పెట్టి అయితే కట్ చేసిన. చూడండి, కట్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు డాట్స్ అయితే పెట్టుకోవాలి ముందు దానికి కూడా. ఇదైతే కట్ చేశాను చూడండి. మొత్తం కట్ చేసుకున్న తర్వాత అయితే ఇలా ఉంది. మనం ముందు పార్ట్ బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు మనకు క్రాస్ పట్టీలు మనకు దీంట్లోనే వస్తాయి క్రాస్ పట్టీలు. చూడండి, మనకు అక్కడ క్లాత్ ఎక్కువనే ఉంది కాబట్టి ఇవి మనమైతే లైనింగ్లో కట్ చేసినవి అయితే పెట్టి కట్ చేసుకోవాలి. చూడండి, నేనైతే కట్ చేసిన. మనకు మొత్తం కట్ చేసినాక వచ్చింది. మనమైతే మొత్తం కూడా మనం అన్నీ దానిపైన వేసుకొని అయితే పెట్టుకోవాలి. మనకు కుట్టడానికి ఈజీగా ఉంటుంది. మనం టేప్ అవసరం లేకుండా ఈజీ పద్ధతిలో ఇలా మనం ఆది బ్లౌజ్తోనే కట్ చేసుకుంటే బాగుంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్.